హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు గుమ్మడికాయ పులుసు చేస్తున్నాను. చాలా బాగుంటుంది, హెల్త్కు మంచిది, షుగర్ పేషెంట్లకు, బీపీ పేషెంట్లకు చాలా మంచిది. నా వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు గుమ్మడికాయలో నేనైతే అర్ధ కిలో గుమ్మడికాయ తీసుకొచ్చుకున్నా, కొనుక్కొచ్చిన. అందులో నుంచి గింజలు తీసేసిన. గింజలు తీసేసి మీద తొక్క అనేది ఉంటుంది కదా, ఆ తొక్క అనేది మొత్తం తీసేయాలి. పైన పొట్టు తీసుకొని మనము కావాల్సిన మీడియం సైజులో ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే మీదైతే అట్లా పొట్టు అయితే తీస్తున్నాను. చాలా గట్టిగా ఉంటుంది, చాలా చూసి తీసుకోవాలి. అయితే గుమ్మడికాయ ఏంటంటే పెద్ద గుమ్మడికాయ తెచ్చినప్పుడు అది చాకు పెట్టి కొయ్యరంట, అది పగులగొట్టుకొని గుమ్మడికాయ అనేది మనము చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. పెద్ద గుమ్మడికాయకు చాకు పెట్టి కొయ్యొద్దు, అది ముక్కలుగా ఉన్నప్పుడు మనం చాకు పెట్టి కోసుకోవాలి. అదేందో అట్లా అంటారు. నేనైతే ఈ సైజులో అయితే ఈ గుమ్మడికాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2 పావుల నూనె వేసుకున్నా. తర్వాత జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు చిటపట అన్నప్పుడు మళ్ళీ తర్వాత ఒక 2 ఎండు మిర్చిలు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, అవి పచ్చిమిరపకాయలు రెండింటిగా ఇట్లా చీల్చుకొని వేసుకున్నా. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు మంచిగా నూనెలో ఇట్లా మంచిగా గోలించుకోవాలి. కొద్దిగంత కరివేపాకు వేస్తున్నా. నా వీడియో చివరి వరకు చూడండి, చూసిన వారు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఒక్క లైక్ ఇస్తే ఎంతో పక్క నా వీడియో ఇంకొకరికి ఇంకొకరికి ఇట్లా వెళ్తుంటుంది అనమాట. లైకులు అయితే కొడతలేరు. ఒక చెంచా ఫ్రెష్గా ఇప్పుడే నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకున్నా నేను. అవన్నీ మంచిగా ఏంటంటే ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా నూనెలో ఉడికిన తర్వాత ముక్కలు మంచిగా కడుక్కొని ఈ ముక్కలు వేసుకోవాలి. నేనైతే అట్లా చూస్తుంటే ఆ ముక్కల్ని అలాగే తినాలా అనిపిస్తుంది. అంటే కర్బూజా ఉంటుంది కదా, తెల్ల కర్బూజాలాగా ఉంది కదా, చూస్తుంటే అసలు ఆ నోట్లో వేసేసుకొని తినాలనిపిస్తుంది. ఆడికి కూడా నేను కొంచెం ముక్క ఉరికినా కూడా బాగుంటుందని, కానీ చాలా బాగుంది ఈ కూర, చాలా మంచిదనమాట. పసుపు వేస్తున్నా నేను, ఒక చెంచా పసుపు వేస్తున్నా. జర గుమ్మడికాయ ఏంటంటే లైట్గా కొంచెం నూనెలో ఉడికిన తర్వాత మనం పసుపు వేసేసుకొని పసుపు కూడా మంచిగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మనము అది కారం పొడి ఏంటంటే ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేనైతే ఒక చెంచా కారం పొడి వేసిన, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకున్నా. ఉప్పు మళ్ళీ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు, ఇప్పుడైతే చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసేస్తున్నా. అవన్నీ వేసి ముక్కలకు మంచిగా ఉప్పు కారం పట్టించిన తర్వాత కొన్ని అయితే నీళ్ళు వేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఆగి మూత తీసి చూడాలి. ఇక చూడండి, ఇట్లా ఇవి కూడా మనం మంచిగా దగ్గరకు అయిపోయింది కదా.
నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్న పులుసు, ఎందుకంటే ఇలా పులుసు వేస్తే మంచిగా ఉంటుంది అనమాట. పులుసు వేసుకోవాలి. కొద్దిగంత బెల్లం, కంపల్సరీ బెల్లం వేయాలంట. నేనైతే ఒక చెంచా అయితే బెల్లం వేసినాను. బెల్లము చింతపండు పులుసు పోసేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ ఫుడ్ అనమాట. బరువు తగ్గాలనే వారు కూడా ఇది చాలా పని చేస్తుంది. వారంలో ఒక 2 సార్లు తినొచ్చు. రోజు కూడా గుమ్మడికాయ జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చు. నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి రెండు అయితే వేస్తున్నాను. అంతే, కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఒక 5-6 నిమిషాలు అయితే మంచిగా మనము మంచిగా ఉడకనించుకోవాలి. తర్వాత నేను ఏం చేసినంటే 2 చెంచాలంతా బియ్యం పిండి అనమాట. ఆ బియ్యం పిండి కలుపుకొని ఇప్పుడైతే ఈ పులుసులో పోసేసుకుంటున్నా. మన గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే జొన్న రొట్టె చేసిన, జొన్న రొట్టెలకి ఇది చాలా బాగుంటుంది. జొన్న రొట్టె కూడా రైస్లో కూడా చాలా బాగుంటుంది, చపాతీకైనా దేనికైనా బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. మనమైతే కొత్తిమీర వేసేసుకొని ఈ కూర అయితే మనము దించేసుకుందాం. కొత్తిమీర కొంచెం అందులో ఏదైపోయిన తర్వాత ఇలా దగ్గరకు అయిపోయింది చూడండి. పిల్లలు కూడా ముక్కలు మనం ఇట్లా ఇస్తే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఎందుకంటే గుమ్మడికాయ చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ఇట్లనే చేసుకొని తింటుండండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.